ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. మారుమూల గిరిజన ప్రాంత వైద్యులకు భారీ వేతనం, వైద్య ఆరోగ్య శాఖ కసరత్తు. మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో, ప్రధానంగా గిరిజన ప్రాంతాల్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యుల కొరతను తీర్చేందుకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యాచరణకు శ్రీకారం చుడుతుంది. ఆయా చోట్ల విధులు నిర్వహించే వైద్యులకు భారీ వేతనం దిశగా కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో గిరిజన ప్రాంతాలు అత్యధికంగా ఉన్న ఒడిశాలో వైద్యుల కొరత తీర్చేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రోత్సాహకాల విధానంపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధ్యయనం చేసింది. అక్కడ కేబీకే అంటే కలహండి, బొలాంగీర్, అలాగే కోరాపుట్ ఈ జిల్లాల్లోని ప్రాంతాలను నాలుగు కేటగిరీలుగా విభజించి వైద్యులకు ప్రోత్సాహకాలు అమలు చేయడంతో వైద్యుల కొరత తీరింది. తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఇటీవల తమ శాఖ ఉన్నత అధికారులతో ఇదే విషయమై సమీక్షించారు. రాష్ట్రంలో మూడు కేటగిరీలుగా విభజించి ప్రోత్సాహకాలు అందించాలని వైద్య ఆరోగ్య శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. మారుమూల గిరిజన ప్రాంతాల్లో పనిచేసే వైద్యులకు వంద శాతం ప్రోత్సాహకం అందించనున్నారు. ఇతర గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వారికి ప్రోత్సాహకం మొత్తం ముప్పై శాతం ఇవ్వాలా లేదా యాభై శాతం ఇవ్వాలా అనే అంశాన్ని పరిశీలిస్తున్నారు.